చిత్తూరు నియోజకవర్గం సూరాలపల్లిలో ఏలూరి సాంబశివ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు మొదలైనాయి. ఈ పనుల గురించి మన టీడీపీ నాయకుడు కోయ సతీష్ గారు మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సార్.
మాది సూరవరపుల గ్రామం, తెలుగుదేశం పార్టీ నాయకుడిని. గత నాకు యువత ఇరవై సంవత్సరాలు పెట్టి బీసీ కాలనీలో డ్రైన్స్ అనేది బాగా ప్రాబ్లం. ఇరవై సంవత్సరాలు పెట్టి గత టీడీపీ ప్రభుత్వంలో పోరాడాము, వల్ల కాదు. వైసీపీ గవర్నమెంట్లో పోరాడాము, వల్ల కాలేదు. రోడ్లు అయితే వేసే పై పైన కొంత మేర వేసినారు వైసీపీ గవర్నమెంట్లో. డ్రైనేజ్ పూర్తి సమస్య ఉండటం వలన మన ఎమ్మెల్యే గారు ఏలూరి సంస్థ దృష్టి తీసుకెళ్ళడం వల్ల బీసీ కాలనీకి మెయిన్గా నలభై లక్షలు గ్రాంట్ శాంక్షన్ చేసి డ్రైన్స్ త్వరగతిగా పూర్తి చేయమని నాకు ఇవ్వడం చెప్పడం జరిగింది. నేను బిగిన్ చేసి ఎమ్మెల్యే గారు త్వరతోటి కంప్లీట్ చేస్తున్నాను. ఇంకా కొరవ బీసీ కాలనీలోనే ఇంకా ఒక రెండు మూడు నాలుగైదు బజార్లు ఉన్నాయి, అవి కూడా తొందరలోనే వేయాలనుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు త్వర దృష్టి తీసుకెళ్ళి శాంక్షన్ చేయించుకొని బిగిన్ చేయదలుచుకుంటున్నాం.
గత ప్రభుత్వంలో ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి మధ్యలో నీళ్లు నిలబడిపోయి ఉంటున్నాయి. దాని మీద మీరు ఏమన్నా చర్యలు తీసుకుంటున్నారా?
అంటే అప్పుడు యాక్చువల్గా ఏంటంటే బీసీ కాలనీలో డ్రైన్స్ ముందేసి రోడ్లు వేసినట్టయితే నీళ్ళ నీటి సమస్య ఉండేది కాదు. ఇప్పుడు ఈ రోడ్లు వేయటం వలన ఆ లెవెల్ ఆ కాలువల ప్రకారం బట్టి మేము కాలువలు కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి డ్రైన్స్ ఇప్పుడు కంప్లీట్ చేసుకుంటే నీటి సమస్య అనేది లేకుండా కంప్లీట్ చేయాలి. కాలనీలో నీటి సమస్య లేకుండా చేస్తాం. పూర్తి నీరు కంప్లీట్ కంప్లీట్ బీసీ కాలనీ కంప్లీట్ చేసి కట్టెళ్తాం.
మొత్తం ఊరు మొత్తానికి ఊరు మొత్తం.